TSM6 news కి స్వాగతం.
నర్సాపూర్ క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 2 లక్షల పింఛన్లను రద్దు చేసినట్లు అన్నారు. రెండేళ్లలో ఏం సాధించారని ప్రశ్నించారు. బిల్లులకు కమిషన్లు, ప్రతిపక్షాలపై కమిషన్లు తప్పితే చేసిందేదీ లేదన్నారు. తులం బంగారం ఇస్తామన్నారు, ఇప్పటికీ మొదలు పెట్టలేదన్నారు. 4,000 పింఛన్ ఇస్తామని చెప్పిన హామీ ఇప్పటి వరకు నెరవేర్చలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు గురుదక్షిణ కింద గోదావరి జలాలను బనకచర్లకు తరలిస్తున్నారని ఆరోపించారు.
ఈ కార్యక్రమం.
కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వావిలాల నరసింహులు, చంద్రగౌడ్, దేవేందర్ రెడ్డి, నయముద్దీన్, అశోక్ గౌడ్, సత్యం గౌడ్, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాటలేమో మహిళల్ని కోటీశ్వర్లు చేస్తాను, కానీ అప్పుల పాలు చేసిన, కోటీశ్వర్లు కాదు అప్పుల పాలు చేసిన. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు అన్నం వండి పెట్టిన పాపానికి 9 నెలల నుంచి నువ్వు బిల్లులు ఇయ్యక అప్పుల పాలైపోయింది వాళ్ళు. మధ్యాహ్న భోజన కార్మికులు అంతా ఏ వాళ్ళంతా ఆ బిల్లులు ఇస్తలేదని 9 నెలలు అంత కొడుకు 3,000 చేసిండు. 1000 రూపాయల నుంచి 3,000కు పెంచిన వాళ్ళ వేతనం. ఆ 3,000 ఆ పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయి. అవ్వా తాతలకు 4,000 పెన్షన్ ఇయ్యి, ఇంటికి 2 పెన్షన్లు ఇస్తాను, 2 పెన్షన్లు ఇయ్యి. మహిళలకు వెంటనే కేసీఆర్ తిట్టుడు తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావు ఆయన తిట్టిండు. బుద్ధి తెచ్చుకో. పొద్దున్నాక కేసీఆర్ తిట్టుడు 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 20 నెలల తిట్టుడు తప్ప నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా మేమంటలేము. నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనండి నిన్న, అరే నువ్వు పని చేయమంటే ఊరికే కేసీఆర్ తిట్టుకుంటే కాలం గడుపుతున్నావు, జనం మనం ఊకోరు అంటుండు, జనం ఊకోరు అంటుండు. మీ ఎమ్మెల్యేకి అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు నేను చెప్పిన 20 నెలల్లో కేసీఆర్ ఏం చేసిండో, బీఆర్ఎస్ ఏం చేసిండో చెప్పినా, నువ్వేం చేసినావు నాయన? కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఎన్నికల్లో హామీ ఇవ్వలే, అయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా 200 పెన్షన్ 1000 రూపాయలు చేశారు. 4 కిలోలున్న బియ్యాన్ని ప్రతి మనిషికి 6 కేజీలు ఇచ్చారు. అంతకుముందు 4 కిలోలు ప్రతి రేషన్ కార్డు మీద 20 కిలోల సీలింగ్ ఉండే, సీలింగ్ ఎత్తేసి ఇంట్లో 10 మంది ఉంటే 16 60 కిలోలు ఇచ్చారు. రేషన్ కార్డు మీద బియ్యం యొక్క కోటా పెంచింది కేసీఆర్ గారు. మొదటి సంవత్సరంలో ఇట్లా కళ్యాణ లక్ష్మి, 24 గంటల కరెంటు, బియ్యం కోటా పెంచడం, ముఖ్యంగా చెరువుల పునరుద్ధరణ, మిషన్ కాకతీయ పెట్టి చెరువులను పునరుద్ధరించే గొప్ప కార్యక్రమాన్ని మొదటి ఏడాదే బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టింది.
అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టు.